హలో హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈ రోజైతే ఎండు చేపల కూర. ఇవి వచ్చేసి కానాగంతలండి. ఇవి నీటుగా వేడి నీళ్ళతోటి 2-3 సార్లు కడిగి పక్కన పెట్టాను. దీంట్లోకి వచ్చేసి ఇదిగోండి నిమ్మకాయ సైజ్ అంతా పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టాను. ఒక 4 టమాటాలు, ఒక 5-6 పచ్చిమిర్చి, పెద్ద ఉల్లిగడ్డ, కరివేపాకు. ఇగోండి పొయ్యి అయితే ముట్టించాను, వెలిగించి గిన్నె అయితే పెడుతున్నాను. ఇగోండి గిన్నె అయితే పెట్టాను, ఆయిల్ యాడ్ చేస్తున్నా. మళ్ళీ స్టార్ట్ చేశానండి. కట్టెల పొయ్యి పెట్టాము. చూడండి ఎంత నీట్గా డాడీ అయితే అప్పటికప్పుడు కట్టారనమాట. ఇదైతే కష్టపడి మమ్మీ అంత మట్టితోటి ఎర్రమట్టితోటి పొయ్యి అంతా అలికారు. ఇప్పటి నుంచి వీడియోస్ కట్టెల పొయ్యి మీద చేస్తాం చూడండి, మంచి మంచి వంటలు. ఆయిల్ అయితే వేడి అయిందండి. మనం కడిగి పెట్టుకున్నాం కదా ఎండు చేపలు, ఇవి కొన్ని కొన్ని ఫ్రై చేద్దాము. ఫ్రై చేయడం వల్ల ముక్క గట్టిపడి చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఇవి కొన్ని కొన్ని ఆయిల్ అయితే ఫ్రై చేద్దామండి. ఈ చేపల్ని మీరు ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే కానాగంతలు అంటారు వీటిని. చాలా చాలా బాగుంటుందండి కర్రీ అయితే. వంకాయ వేసి వండుకున్నా చాలా బాగుంటుంది. ఈ కర్రీలో కాంబినేషన్ వచ్చేసి రాగి సంగటి అయితే ప్రిపేర్ చేస్తాము.
పోయిందా?
ఇదిగోండి ఇవి ఆయిల్ అయితే ఫ్రై అయింది కదా, ఇవి తీసుకొని మిగతావి కూడా అన్నీ అలానే ఫ్రై చేసుకుందాము. మిగతా కూడా అలానే ఫ్రై చేసుకుందామండి. చేపలను అయితే ఫ్రై చేసుకున్నానండి. ఇదిగోండి పచ్చిమిర్చి ఘాట్లు పెట్టాను మధ్యకి ఇలాగా, ఇదిగోండి ఇలాగా ఇవన్నీ ఫ్రై చేసుకున్నాము. అలానే ఆనియన్, కరివేపాకు కొంచెం, దాని ప్రతాపం చూపిస్తుంది. ఇవైతే ఫ్రై అవుతున్నాయి కదా, ఇప్పుడు అల్లం పేస్ట్ వేద్దామండి కొంచెం. అల్లం పేస్ట్ కూడా ఆయిల్లో మంచిగా మగ్గాలండి, పచ్చి వాసన పోయే వరకు. అల్లం పేస్ట్ కూడా మంచిగా మగ్గిందండి. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే యాడ్ చేద్దాము.
టమాటా యాడ్ చేసాం కదా, పసుపు, అలానే కొంచెం సాల్ట్ అండి. అవి ఆల్రెడీ ఉప్పు చేపలు కాబట్టి చూసుకొని వేసుకున్నాము. ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకుందాం ఇదంతా. మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు మగ్గించుకుందామండి. నిషి హాయ్ చెప్పు. అమ్మ హాయ్ చెప్పు.
హాయ్. జును హాయ్ చెప్పు.
టమాటా కూడా మంచిగా మగ్గిందండి. మనం చింతపండు నానబెట్టాం కదా, ఆ పులుపు దీంట్లో యాడ్ చేద్దాము, టేస్ట్ సరిపడట్టు. ఇదిగోండి మంచిగా మగ్గింది కదా, ఇప్పుడు చింతపండు యాడ్ చేస్తా. టమాటా మగ్గింది కదండి, కారము టేస్ట్ సరిపడట్టు. ఒక్కసారి కలిపి ఒక్క నిమిషం మగ్గనిద్దామండి కారాన్ని కూడా. కారం కూడా మగ్గిందండి. చింతపండు నానబెట్టుకున్నాం కదా, దీని రసం యాడ్ చేద్దాము. ఇంకొన్ని వాటర్. ఈ చింతపండు పులుసు కూడా ఇవన్నీ మంచిగా ఉడికేదాకా ఉంచుకుందామండి మసిలే వరకు. ఇంకొన్ని వాటర్ యాడ్ చేస్తున్నానండి. పులుసు అయితే మంచిగా మరుగుతుందండి. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎండు చేపలు యాడ్ చేద్దాము. చేపల వాసన ఎంత బాగా వస్తుందంటే. ఇది మూత పెట్టి ముక్క ఉడికే వరకు అయితే ఉడికించుకుందామండి. దగ్గరికి అవుతుంది ఇదంతా. ఇదైతే దగ్గరికి వచ్చింది కదండి, ఇంకొంచెం ఇంకొక మంట తగలనిద్దాము. ఇంకొంచెం ఉడికితే సరిపోతుంది.
ఇగోండి, ఇదే దగ్గర పడింది. ఇప్పుడు మసాలా అయితే ఎక్కువ కలిపిన చిదురైపోద్ది ముక్కలు మొత్తం సంగట్లోకి లేకుండా. ఇగోండి, మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం కొత్తిమీర, కాలుతుంది. ఈ పక్క చెయ్యి సిరక్ కాలుతుంది. ఇగోండి, ఇదైతే ఫైనల్గా కానాకంతల టమాటా ఇగురు అయితే రెడీ అయిపోయిందండి. ఈ స్టైల్లో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ అయితే, స్మెల్ అయితే చాలా చాలా బాగా వస్తుంది. టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. మీ కానీ ఈ చేపలు మీరు ఏమంటారో కామెంట్ చేయండి. ఇంతకీ మేమైతే కానాకంతలు అంటాము. అలానే ఇది కాంబినేషన్ వచ్చేసి రాగి సంగటి చాలా బాగుంటుందండి. ఓకేనా friends? Thank you for watching, friends.